Paadi Pantalu Channel చూస్తున్న వీక్షకులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ పిసి వెంగయ్య. నేను ఉద్యాన పరిశోధనా స్థానంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇందులో ముఖ్యంగా అఖిల భారత తాటి సమన్వయ పరిశోధన పథకంలో భాగంగా ఆ తాటి చెట్ల నుంచి వివిధ రకాల సేకరణ, వాటి యొక్క ప్రయోగాలు, వాటి నుంచి వచ్చే వివిధ రకాల విలువైన ఉత్పత్తుల మీద ఇక్కడ పరిశోధన చేస్తున్నాము. తాటిలో అనేక రకాల ఉత్పత్తుల మీద పరిశోధన చేసి దాదాపు ముప్పైకి పైగా ఉత్పత్తులకు మనం ఆ ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ కూడా పొందడం జరిగింది. వాటిలో ఇంకా మిగిలిన ఉత్పత్తులకు వచ్చి మనకి తాటి తేగలు, తేగలను మనము ఓన్లీ సీజన్లో రెండు మూడు నెలలు మాత్రం దొరుకుతుంటాయి. సో ఆ తేగలను మనము సింపుల్ గా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఎండబెట్టి సంవత్సరం మొత్తం నిల్వ ఉంచుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తాటి పిండి ఫామ్ లోకి మార్చుకొని ఈ విధంగా తాటి పిండి అంటే ఇది వరి పిండికి గోధుమ పిండికి ఆల్టర్నేటివ్ గా బేకరీ అండ్ కాన్ఫెక్షనరీ ఐటెంలో అన్ని రకాల ఉత్పత్తులు మనం రెడీ టు సర్వ్ స్నాక్స్ ఐటమ్స్లో మైదాని రీప్లేస్ చేయొచ్చు అనమాట. అంటే మనం దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, విటమిన్స్ అండ్ మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. ఆ తర్వాత ప్రకృతి సిద్ధంగా దొరికే పదార్థం కాబట్టి దీంట్లో ఎటువంటి కెమికల్స్ కానీ హానికర పదార్థాలు ఏమి ఉండవు కాబట్టి దీన్ని ప్రకృతిగా సిద్ధంగా లభ్యమయ్యే ఈ దాన్ని మైదాకు బదులుగా మనం బేకరీ అండ్ కాన్ఫెక్షనరీ ఐటెంలో ఉత్పత్తి యాడ్ చేసినట్లయితే ఈవెన్ నూడిల్స్ కానీ, పిజ్జాలో పిజ్జా బేస్ కానీ వీటన్నిటిలో కూడా మైదాకు ఆల్టర్నేటివ్గా తేగల పిండిని వాడి మన న్యూట్రిషన్ వాల్యూని పెంచడం ద్వారా ఒక మంచి ఆహార పదార్థాన్ని మనం పబ్లిక్ ఇవ్వచ్చు అనమాట. అలాగే తాటి పండు నుంచి కూడా తాటి పండు ఇంకా మిగిలిన వచ్చేసి తాటి పండు, అది కూడా మనకు దాదాపు జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు నెలలు మాత్రం దొరుకుతూ ఉంటుంది. ఆ ఒక్కొక్క చెట్టు నుంచి దాదాపు రెండు వందల నుంచి మూడు వందల పండ్లు రాలి పడిపోతా ఉంటాయి, మట్టిలో కలిసిపోతా ఉంటాయి, అంతా వేస్ట్ అవుతుంటుంది. దాన్ని కూడా మనం కరెక్ట్ గా యూటిలైజ్ చేసుకున్నట్లయితే తాటి పండు నుంచి కూడా మనం పల్పు జాగ్రత్తగా తీయవచ్చు. దాన్ని మనం పల్పర్ మిషన్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఆ పల్పు ద్వారా తాటి పల్పుని గ్యాదర్ చేసి ఆ పల్పుని మనం హోమోజనైజ్ చేసేసి ఆ పల్పు నుంచి అనేక రకాల ఉత్పత్తులు అంటే మార్కెట్లో లభ్యమయ్యే ఆర్టీఎస్ ఉత్పత్తులకి ప్రత్యామ్నాయంగా అంటే ఒక రెడీ టు సర్వ్ బెవరేజ్, ఒక డ్రింక్, అలాగే ఫోమ్ మ్యాట్ డ్రైయింగ్ చేసి తాటి పండు నుంచి కూడా పిండి తయారు చేయవచ్చు. ఇది ఒక ఫ్లోర్ అనమాట. ఈ ఫ్లోర్ ని కూడా మనం ఇంట్లో వాడే అన్ని రకాల స్నాక్ ఐటమ్స్ కానీ, దోశ, ఇడ్లీలు కానీ, బేకరీ ఉత్పత్తులు కానీ ఈ ఫ్లోర్ను ఉపయోగించుకొని అనేక రకాల ఉత్పత్తులు కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే తాటి తాండ్ర మనందరికీ తెలిసిందే. ఆ తాండ్రను కూడా మనం హైజీనిక్ గా తాండ్ర తయారు చేసి ఆ తాటి తాండ్రని మనం రోల్ ఫామ్ లో, షీట్ ఫామ్ లో ఈ విధంగా తాటి తాండ్రను కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇవి మనకి తాటి తాండ్రని ఫ్రూట్ రోల్ అనొచ్చు, ఫ్రూట్ బార్ అనొచ్చు. అంటే తాటి పల్ప్ని డిఫరెంట్ లేయర్స్ లో వేసి మనం హైజీనిక్ గా కలెక్ట్ చేసి దాన్ని డ్రై చేయడం ద్వారా తాటి తాండ్రని బ్లాక్ ఫామ్ లో కానీ రోల్ ఫామ్ లో కానీ తయారు చేసి తాటి తాండ్రని కూడా మనం మార్కెట్ చేసుకోవచ్చు. ఆ అంతేకాకుండా తాటి నుంచి మిగిలిన ఉత్పత్తులు కూడా తాటిలో మనం స్ప్రౌటింగ్ వచ్చినప్పుడు లోపల ఉండే బొర్ర ముంజని కూడా మనం ఎండబెట్టి పౌడర్ చేయడం ద్వారా హెల్త్ మిక్స్ తయారు చేసుకోవచ్చు. అలాగే కోప్రాన్ని కూడా మనం గ్రేటింగ్ చేసి దాని నుంచి కూడా డ్రైడ్ కోప్రాన్ని కూడా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తాటిలో అన్ని రకాల తినే ఉత్పత్తులు అన్నింటిని కూడా మనం తయారు చేసి మనం మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చు. అదేవిధంగా మంచి ఉత్పత్తిని మార్కెట్లోకి అమ్మి ఆ ప్రజలకు ఆరోగ్యాన్ని ఇస్తూ మనం ఆదాయం కూడా పొందవచ్చు. ఇవన్నీ తినే ఉత్పత్తులు. ఇవి కాకుండా మిగిలిన తాటిలో ఇంకా అనేక రకాలైన మనకి ఆదాయం పొందే ఉత్పత్తులైన తాటి పీచు, తాటి ఆకుల నుంచి కూడా మనం అనేక రకాల ఉత్పత్తులు తయారు చేయొచ్చు. వాటిలో ముఖ్యంగా తాటి ఆకుల నుంచి ఆ తాటి ఆకుల్ని టెండర్ లీవ్స్ ని కలెక్ట్ చేసి వాటికి మనము ఆ నీడలో ఆరబెట్టి మనకు కావాల్సిన రంగులు అల్లి వాటిని అల్లికలను ఒక నేర్పించడం ద్వారా ఉమెన్స్ కానీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నేర్పించడం ద్వారా వాళ్ళు ఖాళీ టైంలో ఇంటి దగ్గర ఈ తాటి ఆకుల నుంచి ఉత్పత్తులు అల్లుకొని అదనపు ఆదాయాన్ని పొందవచ్చు. అంతేకాకుండా తాటి పీచు లీఫ్ బేస్ ఫైబర్ నుంచి కూడా తాటి లీఫ్ బేస్ ఫైబర్ అనేది ఇది న్యాచురల్ గా ప్రకృతి సహజంగా దొరికే ఒక ఎకో ఫ్రెండ్లీ ఫైబర్ అన్నమాట. ఈ ఫైబర్ నుంచి కూడా ఇది తాటి ఫైబర్, దీనికి కూడా మనకి మిషనరీ కూడా అవైలబుల్ గా ఉంది. ఈ తాటి లీఫ్ బేస్ నుంచి ఫైబర్ ని సేకరించి దీన్ని ఎండబెట్టి నేరుగా ఫైబర్ ను కూడా మార్కెట్ లో అమ్ముకోవచ్చు. దాదాపు ఇప్పుడు ఎండు ఫైబర్ వచ్చి యాభై రెండు రూపాయల కేజీ ఉంది. అలా కాకుండా వివిధ రకాలైన వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ కూడా, బ్రష్లు, road cleaning purpose, small small house cleaning, అలా రకరకాల ఉత్పత్తులు కూడా తయారు చేసి మార్కెట్లో అమ్ముకోవచ్చు. లేదా రా మెటీరియల్ నేరుగా కూడా అమ్ముకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా తాటి నుంచి మనకి తినే ఉత్పత్తులే కాకుండా ఆకు ఆధారిత ఉత్పత్తులు, పీచు ఆధారిత ఉత్పత్తులు, లీఫ్ బేస్డ్ ఫైబరు అనేక ఉత్పత్తులు కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం తాటి మీద ఫస్ట్ స్టేజ్ లో లాస్ట్ పద్నాలుగేళ్ల పరిశోధన చేసి దాదాపు ముప్పై ఉత్పత్తులు తయారు చేశాము. ఇంకా రెండో స్టేజ్ లో తాటి నుంచి కమర్షియల్ ఉత్పత్తి మీద ఇప్పుడు ఫోకస్ పెట్టాము. వాటిలో ముఖ్యంగా తాటి తేగల పిండి నుంచి starch extraction industrial raw material ఉపయోగపడుతుంది. రెండోది తాటి పండు నుంచి పెక్టిన్ ఎక్స్ట్రాక్షన్, అలాగే మెకనైజేషన్, తాటిలో మెకనైజేషన్ మీద కూడా మేము ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్ ప్రపోజ్ పెట్టాము. అంటే తాటి ఎక్కడానికి, అలాగే ట్యాపింగ్ చేయడానికి, నేరా సేకరణకి, తాటి బెల్లం తయారీకి ఒక కంప్లీట్ హోల్సమ్ మిషనరీ డెవలప్ చేసే విధంగా మా పరిశోధనలు కొనసాగుతున్నాయి. సో ఈ విధంగా తాటి ఉత్పత్తి మీద దాదాపు ఇప్పటికి ఒక రెండు వేల నుంచి మూడు వేల మంది వరకు తెలంగాణ రాష్ట్రం, ఒరిస్సా రాష్ట్రం, బెంగాల్ రాష్ట్రం నుంచి, తమిళనాడు నుంచి కూడా వచ్చి ఇక్కడ శిక్షణ పొందారు. ఈ విధంగా అనేక రాష్ట్రాల్లో తాటి నీర, బెల్లం కూడా ఇప్పుడు తయారు చేస్తున్నారు. మార్కెట్లో కూడా ఒక ఒక మోస్తరు లెవెల్ లభ్యమవుతుంది. ఫర్దర్ ఇంకా ఈ దీన్నే మన ఇండస్ట్రీ స్కేల్లో తీసుకెళ్ళడం కోసము మన పరిశోధన ఫలితాల బేసిస్ మీద మనకు రాష్ట్రీయ కృషి వికాస్ నిధి కింద ఒక మినీ పైలట్ ప్లాంట్ శాంక్షన్ అయింది. దాంట్లో భాగంగా ఈ పైలట్ ప్లాంట్ ని మనం first its kinds of in anywhere అంటే తాటి ఉత్పత్తుల కోసం ఒక పరిశ్రమ అనేది ఎక్కడ లేదు. మొట్టమొదటిగా మనం దాన్ని స్కేల్ అప్ చేసి మిషన్లు ఓన్ గా డిజైన్ చేసి ఒక పైలట్ ప్లాంట్ లో తాటిలో అన్ని ఉత్పత్తులను మనం ఒక పరిశ్రమ రూపంలో తయారు చేసే విధంగా ఈ ఇండస్ట్రీని రూపొందించాము. అది పైలట్ స్కేల్లో సక్సెస్ చేశాము. ఇప్పుడు ఈ మోడల్ని ఇతర రాష్ట్రాలు కూడా అనుసరిస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం సీజన్ వారీగా అనేక ఉత్పత్తుల మీద మన తాటి ఈ పైలట్ ప్లాంట్ శిక్షణ ఇస్తూ దాని తద్వారా ఎవరన్నా సొంతంగా పెట్టుకోవాలంటే పిఎంఎఫ్ఎంఈ స్కీమ్ కింద, కేవీఐసి కింద, నాబార్డు ద్వారా కూడా మనం ఈ తాటి ఆధారిత ఉత్పత్తుల మీద డిపిఆర్లు ప్రాజెక్ట్స్ తయారు చేసి ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ కూడా మనం శిక్షణ అందిస్తున్నాము. అలాగే K V I C, Khadi village industries commission వాళ్ళు ఆ రూరల్ గ్రామీణ ఆధారిత పరిశ్రమలకు కూడా వాళ్ళకి మోడల్ ప్రాజెక్ట్ తయారు చేసి వాళ్ళకి కావాల్సిన శిక్షణ కూడా ఇక్కడ అందిస్తూ ఉన్నాము. సో ఈ విధంగా ఆ తాటి ఆధారిత ఉత్పత్తుల మీద ఎవరైనా సొంతంగా పరిశ్రమ పెట్టుకోవాలనుకుంటే వాళ్ళకి మన దగ్గర శిక్షణ ఇచ్చి వాళ్ళకి ఎక్కడి నుంచి గవర్నమెంట్ ప్రోత్సాహాలు లభిస్తాయి, పిఎంఎఫ్ఎంఈ కానీ కేవీఐసి కానీ నాబార్డ్ నుంచి కూడా వాళ్ళకి తగినంత సహాయం చేస్తూ వాళ్ళకి సాంకేతిక సహకారం అందిస్తూ, అలాగే ఆ ఉత్పత్తులు కూడా ఎక్కడెక్కడ మార్కెట్ ఉంది, ఆ మనకు నేర ఆధారిత ఉత్పత్తులు, తేగల ఆధారిత ఉత్పత్తులు, పండు ఆధారిత ఉత్పత్తులు, అలాగే ఆకు మరియు పీచు ఆధారిత ఉత్పత్తులు, ఇవన్నీ కూడా ఉత్పత్తుల్ని మొదటి నుంచి చివరి వరకు ఒక వాల్యూ చైన్ ఎలా తయారు చేయొచ్చు అని ఒక ప్రోటోకాల్ తయారు చేయడం జరిగింది. దాన్ని శిక్షణ ఇస్తూ తద్వారా వాళ్ళు సొంతంగా బిజినెస్ పెట్టుకోవడం కానీ లేదా మన ఇంటి బాధిలో తయారు చేసుకుని కానీ ఆదాయం పొందవచ్చు. అలాగే ఈ ఉత్పత్తులను వాళ్ళు ఓన్గా తయారు చేసి వాడడం ద్వారా ముందుగా వాళ్ళ ఆరోగ్యం ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే ఈ సహజమైన ఉత్పత్తులు కాబట్టి ఆరోగ్యం వస్తుంది. తద్వారా వీటిని ప్రొడక్షన్ చేసి మార్కెట్లో అమ్ముకోవడం ద్వారా ఆదాయం వస్తుంది. ఈ విధంగా మనం ఏజెన్సీ ప్రాంతంలో ప్రజెంట్ ఆరోగ్యం ఆదాయం అనే కాన్సెప్ట్ లో వీటిని విలేజ్లో ఎవ్రీ ఇయర్ కొన్ని విలేజ్ లో ట్రైనింగ్ ఇస్తూ శిక్షణ ఇస్తున్నాము. అలాగే బయట రాష్ట్రాల నుంచి వచ్చి మన దగ్గర శిక్షణ తీసుకుంటున్నారు. సో ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా దీని మీద కమిటీ వేసి దీన్ని తద్వారా గ్రామీణ ప్రాంతాల్లో విరివిగా దీన్ని ప్రోత్సహించి తాటి ఉత్పత్తుల్ని ఉత్పత్తి చేసి ఆరోగ్యం ఆదాయం వచ్చే విధంగా ప్రోత్సహించాలని చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మేము గవర్నమెంట్ ఆదేశానుసారం గ్రామీణ ప్రాంతాల్లో శిక్షణ ఇస్తున్నాము. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఎవరైనా శిక్షణ కావాలంటే మన Paadi Pantalu Channel ద్వారా కానీ డైరెక్ట్ గా మా ఉద్యాన పరిశోధన స్థానం ద్వారా కానీ ఎప్పుడైనా సంప్రదించవచ్చు. ఆల్వేస్ మేము ఈ శిక్షణ రెడీగా ఉన్నాము. ధన్యవాదాలు. Thank you.